Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి గ్రాండ్స్కేప్ అండి. డాలస్లో ఇక్కడ గ్రాండ్స్కేప్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. మంచి హ్యాపెనింగ్ ప్లేస్ అన్నమాట, బాగుంటుంది. సో మా పాప అయితే ప్రతిసారి అటు నుండి వెళ్ళే టైం ఎప్పుడైనా గెయింట్ వీల్ ఎక్కాలి అని చెప్పి ఎప్పుడు అడుగుతూ ఉంటుంది. సో ఫైనల్గా ఈరోజు అయితే మేము ఇంకా తనని అది గెయింట్ వీల్ ఎక్కిద్దామని చెప్పి తీసుకొచ్చాం. ఇక్కడ ఫస్ట్ అయితే టికెట్స్ తీసేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నాము మా టర్న్ కోసం అని చెప్పి.
జెయింట్ వీల్ ఎక్కుతావా? ఎక్సైటెడ్? ఎందుకు? జెయింట్ వీలా?
ఫైనల్లీ ఇంకా మా టర్న్ అయితే వచ్చేసింది, మేము ఇంకెక్కేసాం. ఇది టాప్ వ్యూ నుండి. సో ఇది వచ్చేసి completely closed and regular giant wheels కంటే కూడా ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. అండ్ ఈ గ్రాండ్స్కేప్ ఏరియాలో మంచి వీకెండ్ అయితే స్పెండ్ చేయొచ్చు అండ్ హ్యాపెనింగ్ ప్లేస్ కూడా ఇది. ఇక్కడ థియేటర్స్ ఉంటాయి. ప్లస్ మేమైతే ఇప్పుడు హ్యాలోవిన్ టైంలో వచ్చాము. సో హ్యాలోవిన్ డెకర్ ఇది కూడా చేశారు ఇక్కడ. అండ్ కరెంట్లీ ఈ వీకెండ్ అయితే ఇక్కడ సర్ఫింగ్ జరుగుతూ ఉంది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ సర్ఫింగ్ అవుతూ ఉంది. And different different restaurants and go karting కూడా అవుతుంది ఇక్కడ. టాప్ గోల్ఫ్ ఇవన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. సో వీకెండ్ డాలస్లో ఒక మంచి ప్లేస్ విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది ట్రై చేయొచ్చు. ఇది లైవ్ కన్సర్ట్ ఏరియా, ఇక్కడ లైవ్ కన్సర్ట్స్ కూడా అవుతూ ఉంటాయి. ఒక వీకెండ్ స్పెండ్ చేయాలంటే మాత్రం ఈ ఏరియాకి రావచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.